अरे क्या हुआ? अरे क्या हुआ? రాహుల్ గాంధీని చంపుతానని బెదిరించిన బీజేపీ ఎమ్మెల్యేని వెంటనే, బీజేపీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేని వెంటనే, రాహుల్ గాంధీని చంపుతానని బెదిరించిన బీజేపీ మాజీ ఎమ్మెల్యేని వెంటనే. మోడీ, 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 బీజేపీ, బీజేపీ. రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యేని వెంటనే, మాజీ ఎమ్మెల్యే, బీజేపీ మాజీ ఎమ్మెల్యేని వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం. మీ నాయనని చంపినట్టే రాహుల్ గాంధీని చంపుతానని బెదిరించిన తన్వీందర్ సింగ్ ను కేంద్ర ప్రభుత్వం మరి కాపాడుతూ ఉంది. తక్షణమే తన్వీందర్ సింగ్ ను మాజీ ఎమ్మెల్యే బీజేపీ అతన్ని అరెస్ట్ చేయాలని, రాహుల్ గాంధీకి దేశంలో బీజేపీ ప్రభుత్వం వల్ల మరి ప్రమాదం పొంచి ఉందని, రాహుల్ గాంధీ రక్షణగా బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఉంది అని ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులందరూ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ గారు, హోంమంత్రి అమిత్ షా గారు మరి రాహుల్ గాంధీకి ఏమైనా జరిగినా పూర్తి బాధ్యతను మరి కేంద్ర ప్రభుత్వం వహించాల్సి ఉంటుంది. దీని మీద కాంగ్రెస్ శ్రేణులు ఊరుకోవని ఇంకా తీవ్రమైన కార్యక్రమాలు చేపట్టి మరి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. తక్షణమే రాహుల్ గాంధీని చంపుతానని బెదిరించిన ఆ మాజీ ఎమ్మెల్యేను తక్షణమే అరెస్ట్ చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్!
భారతదేశ ప్రతిపక్ష నాయకుడిగా మరి ప్రజల మన్ననలు పొందుతూ భారత్ జోడో యాత్ర చేసి ఈ దేశ ప్రజలందరినీ కుల మతాలకు అతీతంగా ఐక్యం చేయడానికి కృషి చేస్తూ ఉంటే ఓర్చుకోలేనటువంటి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము మా రాహుల్ గాంధీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక కొంతమంది కుట్రలు పన్ని రాహుల్ గాంధీని హతమార్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. ఈ దేశంలో త్యాగాల కుటుంబం అయినటువంటి గాంధీ కుటుంబాన్ని లేకుండా చేయాలని ఒక కుటిల నీతితోటి మరి బీజేపీ నాయకులు అక్కడక్కడ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఈ దేశం కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం, దేశ ప్రజల కోసం కుల మత రహితంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఒక యువ నాయకుడు యువ కెరటంలా ఎదుగుతున్న సమయంలో మరి అతన్ని నివారించే శక్తి లేక ఈ రోజు మరి బీజేపీ గ్రాఫ్ పడిపోతుందని, ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో రాహుల్ గాంధీకి అనుకూల పవనాలు వీస్తున్నాయని సర్వేలు చెప్తుంటే ఒక బీజేపీ మాజీ ఎమ్మెల్యే నీ తాత, నీ అమ్మ, నీ నాయనమ్మను, నీ తండ్రిని చంపినట్టే నీవు బయట తిరిగితే నిన్ను కూడా చంపాల్సి వస్తుందని అనడంతో ఈ రోజు బీజేపీ పార్టీకి, బీజేపీ ప్రభుత్వానికి రాహుల్ గాంధీ పైన ఎంత అక్కసు ఉందో కనబడతా ఉంది. త్యాగాల కుటుంబం, ఈ దేశం కోసం, ఈ ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన ఇందిరాగాంధీ, ఆయన తండ్రి తునా తునకలై దేశం కోసం ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీ అడుగుజాడల్లో నడుస్తూ తాను పెళ్లి చేసుకోకుండా భారతదేశ ప్రజలందరూ నా ప్రజలు అనుకొని అతను దేశ సేవ కోసం అంకితమై పనిచేస్తా ఉంటే ప్రాణాలకు తెగించి వర్షంలో, చల్లని చలిలో ప్రతి పేదవాడిని కలుస్తూ ప్రజల కష్టాలను తెలుసుకుంటూ మరి కన్యాకుమారి నుండి కాశ్మీర్ దాకా భారత్ జోడో యాత్ర చేసి ప్రజల మన్నన పొందిన రాహుల్ గాంధీ గారిని మట్టు పెట్టాలని ఆలోచన చేస్తే దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరి ఊరుకోవు. అత్యంత శక్తివంతమైన పార్టీ, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, అత్యధిక ప్రజా అభిమానం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కొన్ని కుయుక్తులతోటి, కొన్ని కుట్రలతోటి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీని మట్టు పెట్టడానికి మా ప్రయత్నంగా మరి ప్రయత్నాలు చేస్తున్న రాహుల్ గాంధీని అడ్డుకునే శక్తి లేక మరి చంపుతాం బెదిరించడం సరైంది కాదు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి మాటలకు మరి స్థానం లేదు కాబట్టి రాహుల్ గాంధీని చంపుతానన్న మాజీ ఎమ్మెల్యేని తక్షణమే అరెస్ట్ చేసి బీజేపీ పార్టీ ఇది తప్పు, ఇలాంటి చర్య వద్దని మరి భారత ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ, అమిత్ షా గారు మరి రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జై.